ఓం శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞాన యోగం 40వ శ్లోకం. అజ్ఞశ్చాశ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఈ లోకంలో అజ్ఞానం, అశ్రద్ధ కలిగిన వారు ఎలాంటి దుర్గతి పాలవుతారో తెలియజేస్తూ ఉన్నాడు. అజ్ఞచ్చ జ్ఞానము లేనివాడు, అశ్రద్ధధానచ్చ అశ్రద్ధ కలిగి ఉన్నవాడు, శ్రద్ధారహితుడు, సంశయాత్మ సంశయ చిత్తము కలిగినవాడు, అనుమాన ప్రవృత్తి కలిగినవాడు, వినశ్యతి ఈ లోకంలో అలాంటి వారు నశిస్తారు, వినాశాన్ని పొందుతారు. నాయం లోకోస్తి నపరో న సుఖం సంశయాత్మనః. ఈ సంశయ చిత్తులు, అనుమాన ప్రవృత్తి కలవారు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ సుఖశాంతులు పొందలేరు అంటున్నాడు పరమాత్మ. కాబట్టి గతంలోనే పరమాత్ముడు ఏం చెప్పాడు? ఎవరైతే శాస్త్రవచనముల పట్ల, గురువు యొక్క మాటల పట్ల శ్రద్ధ, తదేక నిష్ఠ కలిగి ఉంటారో, జ్ఞానాన్ని పొందుతారో వారికి మోక్షం, పరమశాంతి లభిస్తుందని చెప్పాడు. ఇప్పుడు అజ్ఞానులు, జ్ఞానము లేనివారు ఏమాత్రము భగవత్తత్వం గురించి తెలుసుకోవాలని కానీ పరమార్థ విషయాలు గ్రహించాలనేటటువంటి ఆసక్తి ఏమాత్రము ఉండదు, ఏమాత్రము ప్రయత్నం చేయరు. ఎంతసేపు కనిపించేటటువంటి ఈ జగత్తు, ఈ దృశ్య ప్రపంచమే సత్యమని నమ్ముతూ ఉంటారు. ఇందులోనే కొట్టుమిట్టులాడుతూ జనన మరణ చక్రం అనే వలయంలో నిరంతరం పరిభ్రమిస్తూ ఉంటారు. అలాగే అశ్రద్ధ కలిగిన వాడు, శ్రద్ధారహితుడు భగవత్తత్వానికి సంబంధించిన శాస్త్రాన్ని తెలుసుకోవటం కానీ, వినటం పైన శ్రద్ధ కానీ, ఆచరణ పైన శ్రద్ధ కానీ ఏమాత్రము లేనివాడు.
శ్రద్ధ లేనివాడు, జ్ఞానం లేనివాడు భగవత్తత్వాన్ని ఎలా తెలుసుకుంటాడు? తెలుసుకోలేడు. అజ్ఞాని అంటూ ఉంటాడు, ఎక్కడున్నాడు భగవంతుడు అని, భగవంతుణ్ణి చూశారా అని. భగవంతుడు ఎక్కడున్నాడు అంటే ప్రతివారి హృదయంలో ఉన్నాడు. చూశారా అంటే రక్తమాంసాలతో కూడిన ఈ నేత్రములకు భగవంతుడు కనిపించడు. అంతఃచక్షువులు తెరిచి అంతఃచక్షువులతో ఆ భగవంతుని చూడగలిగితే ప్రతి ఒక్కరి హృదయంలో ఆసీనుడై కనిపిస్తాడు. మనం చేయాల్సింది ఈ బాహ్య జగత్తుపైన ఆకర్షణతో చూసేటటువంటి ఈ కళ్ళని మూసి అంతఃచక్షువులతో భగవంతుణ్ణి చూసేటటువంటి ప్రయత్నం చేయాలి, ధ్యానం చేయాలి. అప్పుడు భగవంతుడు గోచరమవుతాడు. ఈ అజ్ఞాని శ్రద్ధారహితుడే కాకుండా మూడవ వ్యక్తి సంశయచిత్తుడు, అనుమాన ప్రవృత్తి కలిగిన వాడు. ఏ పని కూడా ఒక జబ్బు వస్తుంది, దీనికి అలోపతి మేళ, ఆయుర్వేదం మేళ, యునాని మేళ, హోమియోపతి మేళ, అది మేళ ఇది మేళ అనుకుంటూనే ఉంటాడే కానీ ఏదో ఒకటి ప్రయత్నం చేస్తే కదా జబ్బు తగ్గేది. అది బాగుండదేమో ఇది బాగుండదేమో అనే అనుమానంతోనే జీవితం అంతా గడిపేస్తాడు తప్ప ఆ పనిని సంపూర్ణంగా చేయలేడు. అలాంటి అనుమానపు ప్రవృత్తి వల్ల పరమార్థ సాధన చేయడు, పరమాత్మని దర్శించలేడు. ఈ అనుమానం అనేది ఒక పెనుభూతం లాంటిది. మనం సమాజంలో చూస్తూ ఉంటాం, ఎంతోమంది కుటుంబంలో భర్త భార్య పైన అనుమానంతో ఇంటికి బీగం వేసుకుని వెళ్తూ ఉంటాడు, భార్యను ఇంట్లో పెట్టి. అలాగే భర్త ఏదో ఉద్యోగస్తుడయ్యో లేదో ఇతరులతో మాట్లాడడమో లేదా బైక్లో ఇతర స్త్రీలను ఎక్కించుకోవడమో జరిగితే ఎందుకలా, ఏం మీ మధ్య సంబంధం ఏమిటి అంటూ రాచి రంపాన పెట్టి కుటుంబాన్ని నరకప్రాయం చేసేటటువంటి భార్యలు కూడా ఉన్నారు. కారణం ఏమి అంటే అనుమానం. మనం చిన్నప్పుడు ఒక కథ తెలుసుకుని ఉంటాం. ఒక భార్య, భర్త, ఒక చిన్న బిడ్డ, వాళ్ళొక ముంగీసను పెంచుకుంటూ ఉన్నారు. ఆ యజమాని పొలం పనికి వెళ్ళాడు. ఆమె ఏదో చిన్న పని ఉండి ఒక అంగడికి ఏదో బయటికి వెళ్ళింది. బిడ్డ ఉయ్యాల్లో ఉన్నాడు నిద్రపోతూ. ముంగిస ఉంది కదా, ముంగిస మీద నమ్మకం, వాళ్ళు ముంగిసను కూడా ఒక బిడ్డలాగా చూసేవాళ్లే. ముంగిస మీద నమ్మకంతో ఆమె వెళ్ళింది. తిరిగి వచ్చి ఆమె చూసేటప్పటికీ వాకిట్లో ముంగిస తన కాలి గోర్లకి మూతికి అంత రక్తంతో కనిపించింది. ఆమెకు అనుమానం ప్రవేశించింది, బిడ్డను ఎక్కడ ఈ ముంగిస చంపేసిందో అని. వెంటనే పక్కనే ఉన్న దుడ్డుకర్ర తీసుకుని ఆ ముంగిసను చంపేస్తుంది.
లోపలికి వెళ్ళి చూస్తే బిడ్డ ఉయ్యాల్లో నిక్షేపంగా ఉన్నాడు. కానీ ఆ ఉయ్యలపైకి బిడ్డను కాటేయడానికి వచ్చేటటువంటి పామును ఈ ముంగిస వెంటాడి వేటాడి చంపింది. కానీ ఆమెలో ప్రవేశించిన ఆ అనుమానమే ఆ ముంగిసను చంపడానికి కారణమైంది. కాబట్టి ఈ అనుమానం అనేది వాళ్ళు సుఖంగా ఉండకపోవడమే కాదు, తమ చుట్టుపక్కల ఉన్న వారిని కూడా సుఖంగా ఉండనీరు. నా జీవితంలో ప్రత్యక్షంగా చూసిన ఒక సంఘటన తెలియజేస్తాను. నా 15 ఏళ్ల ప్రాయంలో పులివెందుల్లో 10వ తరగతి చదువుతూ ఉన్నా. మా ఇంటికి దగ్గరలో వాళ్ళు కూడా అప్పుడప్పుడే పులివెందులకు వచ్చారు, మేము అప్పుడే పులివెందులకు వచ్చాం. ఒక చిన్న టీ కొట్టు నడిపేవాళ్ళు, భార్య భర్త, ఒక 14 ఏళ్ల అమ్మాయి. ఆమె అంగట్లో ఉండటంతో పాటు కొన్ని బట్టలు కూడా తలపైన పెట్టుకొని అమ్ముకొని వచ్చేది. ఆయన ఇంటికి టీ కొట్టుకి మధ్య 1 కిలోమీటర్ దూరం కాబట్టి ఇంటికి వచ్చినప్పుడు ఈ అమ్మాయిని కొట్టులో పెట్టుకోవడం, అతను ఉన్నప్పుడు కూడా కొట్టులో ఆ అమ్మాయిని పెట్టేవాడు. ఆ అమ్మాయి చిన్న వయసే అయినప్పటికీ ఆ అమ్మాయిలో ఉండే గొప్ప సుగుణం ఏమిటంటే ఎదుటి వ్యక్తితో నవ్వుతూ మాట్లాడటం, కనిపించే వాళ్ళందరినీ మాట్లాడుకుంటూ వెళ్ళేది. నాకు ఇప్పటికీ గుర్తు, నా జీవితంలో అట్లా సంబోధన ఎవరు చేసిన వాళ్ళు లేరు. బూసి అనేది, అన్నం తిన్నావా బూసి? ఆ బూసి అనే పదమే నాకు మొదటిసారి కొత్త. నేను మా అమ్మని అడిగాను, ఏమిటి ఈ పదం అంటే, మనం ఎలా అయితే ఇతరులని అన్న అనో అక్క అనో అమ్మ అంటామో ఆ ప్రాంతంలో వాళ్ళకు బూసి, అది వాళ్ళ అమ్మ నుంచి వచ్చిన అమ్మాయికి వచ్చిన అలవాటు. వాళ్ళ అమ్మ కూడా అదే పదం వాడేది. అలాంటి అమ్మాయికి ఎవడో పనికి మాలిన వాడు ఏదో ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరాన్ని చూపించి ఇంకొకడు వాళ్ళ నాయనకి అనుమానం కలిగించాడు ఆ అమ్మాయి ప్రవర్తన గురించి. వాళ్ళ నాన్న ఆవేశంలో అదే టీ కొట్టులో అమ్మాయిని చెప్పుతో కొట్టాడు. అక్కడి నుంచి ఇంటికి వచ్చిన అమ్మాయి వాళ్ళమ్మ బహుశా బట్టలు అమ్ముకోవడానికి వెళ్ళింది, ఇంట్లో ఎవరు లేరు, ఇంకా కొన్ని బట్టల మూటలు ఉన్నాయి, టీ కొట్టు ఉంది కాబట్టి కిరసనాయిలు తెచ్చిపెట్టుకున్నారు. ఆ అమ్మాయి కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకుంది. అది చిన్న గది వాళ్ళు ఉండేది. ఆ అమ్మాయి మంటల కోసం పరిగెత్తితే ఇంట్లో ఉండే వస్తువులు కానీ వాళ్ళమ్మ తెచ్చుకున్నాక కొత్త బట్టల మూట కానీ అవన్నీ కాలిపోయి ఉండేటివి. నిలువున ఒకే చోట అట్లే కూలబడి మంటలకు, ఆ మంటలకి మేము ఆ పక్కనే ఉన్నది, ఆ మంటలు చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక 5-6 మంది కలిసి తలుపు బద్దలు కొడితే ఆ అమ్మాయి అట్లాగే పడిపోయింది. మంటలు ఆర్పేసి సంచిపట్టలు కప్పి ఒక దాదాపు 10-12 గంటల అమ్మాయి ప్రాణంతోనే పోరాడింది. కానీ పోలీసులకు కానీ ఎక్కడా వాళ్ళ నాన్న గురించి చెప్పలేదు.
ప్రాణం వదిలేసింది. కేవలం వాళ్ళ నాన్న అనుమాన ప్రవృత్తితో జరిగిండేదే తప్ప నా జీవితంలో మళ్ళీ నేను అలాంటి అమ్మాయిని చూడలేదు. అంటే మనము నవ్వుతాం, కానీ మనం అవసరానికి అదేదో ప్లాస్టిక్ నవ్వులాగా తెచ్చిపెట్టుకున్న నవ్వు. కానీ ఆ అమ్మాయి సహజ సిద్ధంగా నవ్వేది. బహుశా అలాంటి వాళ్ళు భూమి మీద బతకడం మనలాంటి వాళ్ళని చూడలేము. అందుకోసమే త్వరగా వెళ్ళిపోయింది అనుకుంటాను. కాబట్టి ఈ అనుమాన ప్రవృత్తి కలిగిన వారు తాము సుఖంగా ఉండలేరు, తమ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా సుఖ సంతోషాలతో ఉన్నివ్వరంటున్నాడు పరమాత్ముడు. కాబట్టి పరమార్థ విషయాల పట్ల ఎటువంటి సంశయము లేకుండా ఎప్పుడైతే మనం ఆ విషయాలను నమ్మి భగవత్ తత్వాన్ని అర్థం చేసుకుంటామో అప్పుడు మనకు జ్ఞానం వస్తుంది, తత్ఫలితంగా మోక్షాన్ని పొందగలుగుతాం. కాబట్టి అజ్ఞానాన్ని వీడి జ్ఞానాన్ని పొందాలి. శాస్త్రవాక్యాలు, గురువుల వచనాల పట్ల శ్రద్ధ వహించాలి. పరమార్థ విషయాల పట్ల ఎటువంటి సంశయము లేకుండా సాధన చేయాలి. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి పోతన భాగవతానికి స్వాగతం. ధ్రువుడికి తన తాతయ్యైన స్వయంభువ మనువు జ్ఞానబోధ చేస్తూ ఉన్నాడు. ఇట్టులవ్యక్త రూపుండును అప్రమేయుండును నానాశక్త్యుదయ హేతుభూతుండునునైన భగవంతుండు సేయు కార్యంబుల బ్రహ్మరుద్రాదులెరుంగరన అతని తత్వంబునెవరెరుంగనోపుదురు. కావునం పుత్ర, ఇట్లుత్పత్తి నాశంబులకు దైవంబ కారణంబయ్యుండుగాన ఇద్ధనదానుచరులు భవదీయ భ్రాతృహంతల గుదురే. భూతాత్మకుండు భూతేశుండు భూతభావనుండు సర్వేశ్వరుండు పరాపరుండు నగు ఈశుండు మాయాయుక్తుండై స్వశక్తిచే సృష్టి స్థితిలయంబులంజేయు అయిన అనహంకారంబునంజేసి గుణకర్మంబులచే అస్పృశ్యుండగుచు వర్తించు. అది యునుంగాక ఈ ప్రజాపతులు విశ్వసృన్నామంబుల నియంత్రితులై ముగుద్రాళ్లు పెట్టిన పశువులంబోలి ఎవ్వని ఆజ్ఞాధీన కృత్యులై వర్తింతురు. అట్టి దుష్టజన మృత్యువు సుజనామృత స్వరూపుండు సర్వాత్మకుండు జగత్పరాయణుండైన ఈశ్వరుని సర్వప్రకారణంబుల శరణంబు పొందుము అది యునుంగాక. ఈ విధంగా అవ్యక్త స్వరూపుడు, అప్రమేయుడు, అనేక శక్తుల పుట్టుకకు హేతుభూతుడు అయిన భగవానుడు చేసే పనులను బ్రహ్మరుద్రాదులు సైతం తెలుసుకోలేరు. ఇక ఆ భగవంతుని తత్వాన్ని ఎవరు తెలుసుకోగలరు? కాబట్టి కుమారా, పుట్టుకకు చావుకు దైవమే కారణం. అందుచేత ఈ కుబేరుని భటులు నీ తమ్ముని చంపారని భావించవద్దు. భూతాత్మకుడు, భూతేశుడు, భూతభావనుడు, సర్వేశ్వరుడు, పరాత్పరుడైన భగవానుడు తన మాయచే, తన స్వశక్తిచే సృష్టి స్థితి లయలను చేస్తూ ఉంటాడు.
అయినా అహంకార రాహిత్యం వల్ల గుణకర్మలకు అంటరాని వాడై ఉంటాడు. ముక్కుతాళ్లతో కట్టివేసిన పశువుల్లాగా ఈ ప్రజాపతులు విశ్వాన్ని సృష్టించేవారనే పేర్లతో నియమింపబడి భగవంతుని ఆజ్ఞకు అధీనులై వర్తిస్తారు. కాబట్టి దుష్టులకు మృత్యుస్వరూపుడు, శిష్టులకు అమృత స్వరూపుడు, సర్వాత్మకుడు, జగత్పరాయణుడు అయిన భగవంతుణ్ణి అన్ని విధాలా శరణు పొందు. అంతేకాక అంటూ ధ్రువుడికి ఇంకా ఏ విషయాలు తెలియజేస్తున్నాడో మిత్రులారా తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.